జై శ్రీరామ్. ప్రస్తుతం ఇప్పుడైతే nellore దర్గామెట్లో వెలసినటువంటి శబరి శ్రీరామ క్షేత్రానికైతే రావడం జరిగింది. ఇంతకీ ఈ ఆలయానికి శబరి శ్రీరామ క్షేత్రంగా ఎందుకు పేరు వచ్చింది, అదేవిధంగా తదితర విశేషాలన్నీ కూడా ఇవాళైతే తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ప్రస్తుతం ఇప్పుడైతే మనం ఆలయానికి ముందు భాగంలో ఉన్నాం. అయితే ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకి ముందుగా మనకి దర్శనం ఇస్తున్నటువంటి చిత్రాలు ఒకవైపు హనుమయ్య, మరోవైపు గరుత్మంతుడు. ఆ స్వామి వారికి పరమ భక్తులైనటువంటి ఈరి ఇరువురు కూడా మనకి మునుముందు భాగంలో వెంటనే కనిపిస్తూ ఉన్నారు. అయితే అలా ముందుకు వెళ్ళిన తర్వాత విశాలమైన ప్రాంగణంతో చాలా దేదీప్యమానంగా ఈ ఆలయం అంతా ప్రజ్వలితూ కనిపిస్తూ ఉంది. అయితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో సంవత్సరం మొత్తం చూసినట్లయితే ఇక్కడ శ్రీరామ నవమి అనే ఒక పర్వదినాన్ని ఎంతో అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా ఎంతో వైభవోపేతంగా చేస్తూ ఉంటారు. అయితే మనం చూసినట్లయితే ఆలయంలోకి అడుగుపెట్టిన తర్వాత మనకు కనిపిస్తున్నటువంటి సింహద్వార ముఖాలు ఏవైతే ఉన్నాయో వాటి తర్వాత శ్రీరామచంద్రుల వారు సీతా సమేతంగా, లక్ష్మణ సమేతంగా, హనుమ సమేతంగా మనకైతే దర్శనమిస్తూ శ్రీ కోదండరామస్వామి వారి సన్నిధి అనే ఒక పేరుతో మనకు ముందు బంగారు వర్ణంలో కనిపిస్తున్నటువంటి వాకిలి ఏదైతే ఉందో అక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. అయితే అదేవిధంగా ఈ ఆలయానికి ఎడమ వైపు ఉన్నటువంటి భాగంలో చాలా పెద్ద వాకిలి ఏదైతే స్వర్ణాభరిత అలంకారం ఉంటుందో అక్కడ కనిపిస్తున్నారు. అయితే ముందు భాగంలో గజ గజ వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పూలమాలని స్వామి వారికి సమర్పిస్తున్నట్టు జై వీరాంజనేయ అని మనం ఎప్పుడు స్మరిస్తూ ఉంటాం కాబట్టి స్వామివారు మనకి ఆ రామ భక్తుడిగా దర్శనమిస్తూ ఆయనకి సంబంధించినటువంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో అవి అంటే రామాయణానికి సంబంధించినటువంటి ముఖ్య పాత్ర పోషించిన హనుమంతుడికి సంబంధించిన ఆ చిత్రపటాలు, ఆయనకి సంబంధించినటువంటి ఆ సంజీవికి సంబంధించినటువంటి అదేవిధంగా ఆయన ధ్యానం ధ్యానం చేస్తున్నట్టు వంటి చిత్రాలు, అదేవిధంగా స్వామివారి గుండెల్లో సీత రాముల వారిని చూపించినటువంటి చిత్రాలు అన్నీ కూడా మనకి ఆ వాకిలి మీద అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. అదేవిధంగా లంకకి వెళ్ళినప్పుడు అందరినీ కూడా భయ భయోపేతంగా చేసేసి అక్కడ దేదీప్యమానంగా అలా పైకి వెళ్ళి తన తోకని పెద్దది చేసి ఒక సింహాసనంగా మలుచుకొని కూర్చున్నటువంటివి. అదేవిధంగా పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాలు అలా చూసినట్లయితే మొత్తం స్వామి వారికి సంబంధించి అటు ఆంజనేయ స్వామి వారికి, అదేవిధంగా ఇట్లా రాముల వారికి సంబంధించినటువంటి విజువల్స్ అన్ని కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ ఆలయంలో కొంచెం వెనక వైపు అంటే ఆంజనేయ స్వామి వారి ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయానికి వెనుక వైపు ప్రత్యేకంగా శబరి శ్రీరామ క్షేత్రం అని మనం పిలుచుకునేందుకు నిదర్శనంగా ఇక్కడ లోపలైతే శబరి శ్రీరాముడికి సపర్యాలు చేసుకుంటూ అలా ఆ రోజు అరణ్యవాసంలో రాముల వారు విచ్చేసినప్పుడు లక్ష్మణ సమేతంగా అమ్మవారు, ఆ శబరి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ రేగి పళ్ళు ఏవైతే ఉన్నాయో, ఆ పలహారాలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి సమర్పిస్తున్నట్టు ఇక్కడికి మనం వచ్చిన తరువాత ఇక్కడ కనిపించినటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ శబరి శ్రీరామ క్షేత్రంగా ఎందుకు ఈ ఆలయానికి పేరు వచ్చింది, అదేవిధంగా మన భారతదేశంలో మొత్తం మీద ఎన్ని శబరి శ్రీరామ క్షేత్రాలు అనే పేరుతో ఆలయాలు ఉన్నాయి అనేది ఇవాళైతే మరికొద్ది క్షణాల్లోనే మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకు ఈ ఆలయానికి శబరి శ్రీరామ క్షేత్రం అనే పేరు ఎందుకు వచ్చింది అనే ముందు వెనక వైపు చూస్తున్నారు సాక్షాత్తు ఆంజనేయ స్వామిని. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి కానన కుండల కుంచిత కేచ అదవజ్రౌ విరాజసు వేష. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఎన్నెన్ని చేశారు. ఆ రామాయణ కాలానికి సంబంధించి త్రేతాయుగంలో ఆయన చేసినటువంటి ఆ అన్నీ కూడా మనకి గుర్తు వస్తూ ఉంటాయి. ఆయన బలం అనేది ఆయనకే తెలియదట. మనం చూస్తూ ఉంటే ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాం. కన్నుల విందుగా స్వామివారైతే మనకి దర్శనమిస్తూ ఉన్నారు. మన nellore దర్గా మిట్టలో వెలసినటువంటి శబరి శ్రీరామ క్షేత్రంలో ఉన్న హనుమయ్య అంజయ్య ఆయన్ని చూస్తూ ఉన్నంతసేపు ఆ శాకిని డాకిని గాలి ఏమున్నా కూడా అన్ని పటాపంచలైపోతూ ఉంటాయి దరిద్రాలతో సహా అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే రాముల వారికి త్రేతాయుగంలో ఎంత సహాయం చేశారో, కొండంత అండగా ఉన్నారో, ఆ సంజీవిని తీసుకొచ్చి ఆ సమయంలో లక్ష్మణ్ణి అలాంటి సమయంలో కూడా ఆయన ఎలాంటి పనులన్నీ చేశారో మనం ఇప్పటికి కూడా రామాయణ గాథ వింటున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. అయితే ప్రత్యేకంగా ఈ ఆలయంలో శ్రీరామ కోటి అనేది ఏదైతే ఉందో అలాంటి పుస్తకాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రాయాలి అని అనుకుంటున్నారో, ఆసక్తిగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉచితంగా వితరణ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ స్వామివారికి పక్కనే ఉన్నటువంటి మరొక సన్నిధి ఏదైతే ఉందో అక్కడ కోదండరామస్వామి, సీత, లక్ష్మణ, హనుమ సమేతంగా శ్రీరాముల వారు మనకైతే దర్శనమిస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా మనం చెప్పుకున్నట్టు అసలు శబరి శ్రీరామక్షేత్రంగా ఈ ఆలయానికి ఎందుకు పేరు వచ్చింది అనేది ఇప్పుడైతే మనం తెలుసుకోబోతున్నాం పూజారి గారి మాటల్లో. ఇప్పుడైతే ఈ ఆలయ ప్రధాన అర్చకులు నరేష్ గారు ఉన్నారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు. నమస్తే స్వామి.
నమస్కారం. శబరి శ్రీరామక్షేత్రం దేవాలయం పేరు ఎలా వచ్చింది అనేటువంటి సందేహం. ఈ స్థలానికి వచ్చి దాదాపుగా నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉంది. రాజుల కాలంలో ఇదంతా కూడా రాజబాటగా రహదారిగా ఉండే సందర్భంలో ఈ గుడికి ఎదురుగా ఉండే స్థలం కోనేరుగా, ఈ స్థలం అశ్వశాలగా, ఇంకొద్దిగా ముందరికి పోతే రామకోటి స్తూప ప్రాంగణం ఉంది. అక్కడ ఆ స్థలం యాత్రికులు నివసించే సత్రంగా ఆ కాలంలో విరాజిల్లుతూ ఉండేది. దీనికి సంబంధించిన శాసనం కూడా ఈ వాయువ్యం పక్కన మూలలో ఉందన్నమాట. అయితే దాదాపుగా రెండు పంతొమ్మిది వందల యాభై అరవై డెబ్బై ఈ సందర్భాల్లో ఈ స్థలంలో ఒక వృద్ధురాలు బొంతరాళ్ల కట్టడంలో రాముల వారి పటాలు పెట్టుకొని రామనామం జపిస్తూ ఆ కాలంలోనే శ్రీరామనవమి నాడు వడపప్పు పానకం భక్తులందరికీ పంచుతూ అలా చేస్తూ ఒక చూడటానికి శబరి ఆకారంలో ఉండేటువంటి భావనను భక్తులందరికీ కలిగేదట. అటువంటి తలంపుతో పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే ఆ శబరి పేరును తలుచుకుంటూ శబరి శ్రీరామ క్షేత్రం అని నామకరణం చేయటం జరిగింది ప్రాంగణానికి. అప్పుడు బొంతరాళ్ల మధ్య ఇదే రాముడు ఉన్నటువంటి ప్రదేశంలో బొంతరాళ్ల మధ్య రాముల వారి పటం పెట్టుకొని ఆమె పూజ చేసుకుంటూ ఉండేదట. ఆ ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నటువంటి స్థలంలో ఆమె నివాసం. ఈ రాముడు దేవాలయం ఉన్నటువంటి స్థలంలో బొంతరాళ్ల మందిరం ఉండేది. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది దాకా కూడా ఇదే విధంగా ఉంటూ ఉండేది. తరువాత వధాన్యులు కొంతమంది భక్త బృందం కలిసి వారి స్నేహ బృందంతో మొదటగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, తద్వారా మా గురువు గారైనటువంటి రొంపిచర్ల భావనాచార్య స్వామి వారి ఆదేశానుసారం సీతారామ లక్ష్మణుల విగ్రహ ప్రతిష్ఠ గావింపబడి ఆ హనుమంతుడు మొదటగా వచ్చి సీతారామ లక్ష్మణులు ఇక్కడికి తీసుకువచ్చాడనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాము ఆంజనేయ స్వామి వచ్చి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టినప్పటికీ కూడా రెండు వేల సంవత్సరంలో సంపూర్ణంగా దేవాలయం ప్రతిష్ఠ గావింపబడి హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వాముడు ఇక్కడ వెలసాడనమాట. ఇది ఈ ఆలయ చరిత్ర. తత్ తదుపరి విషయం అంతా కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ప్రతి నిత్య వార పక్ష మాస అయన సంవత్సరోత్సవాలు ఇలా ఏ సందర్భానుసారంగా ఆయా పండగలు ఆయా విశేషమైన కార్యక్రమాలు చేస్తూ విశేషమైన యజ్ఞ యాగాది క్రతువులతో ఈ దేవాలయం విరాజిల్లుతూ ఉంది. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఇంకా భక్తులందరికీ కూడా రామకోటి గ్రంథాలు ఉచితంగా ఇస్తారు. వారు ఎన్ని రాస్తే అన్ని గ్రంథాలు ఉచితంగా ఇచ్చి రామకోటి అనేటువంటి పదాన్ని సుస్థిరం చేస్తూ భక్తులందరూ కూడా రామనామాన్ని జపిస్తూ రామకోటి రచించే విధానానికి నాంది పలికి దాదాపుగా రెండు వేల ఏడవ సంవత్సరంలో మొదలుపెట్టి నిరంతరాయంగా కూడా భక్తులందరికీ కూడా రామకోటి గ్రంథాలు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. ఎన్ని గ్రంథాలు కావాలంటే అన్ని గ్రంథాలు ఉచితంగా ఈ దేవాలయం వారు భక్తులందరికీ సమర్పిస్తున్నారు. అలా రెండు వేల ఏడులో మొదలుపెట్టి రెండు వేల ఎనిమిదిలో నూట ఎనిమిది హోమగుండాలతో నాలుగు వందల అరవై మంది ఋత్విక్కులతో వారం రోజుల పాటు రామకోటి మహాయజ్ఞం జరిపి nellore చరిత్రలో నిలిచిపోయింది ఈ దేవాలయం. అంతటి గొప్ప విశేషమైనటువంటి కార్యక్రమాన్ని రామకోటి హోమ యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ ఏవైతే యజ్ఞం చేసినటువంటి హోమగుండాలతో వచ్చినటువంటి ఇటుకలతోనే రెండు వేల తొమ్మిదిలో నలభై రెండు అడుగుల ఎత్తులో రామకోటి స్తూపాన్ని నిర్మాణం చేయటం జరిగిందనమాట. అంతటి చరిత్ర ఈ శబరి శ్రీరామక్షేత్రానికి. ఆ తదుపరి ప్రతి సంవత్సరము కూడా శ్రీరామనవమి నాడు సాయంత్రం రామకోటి గ్రంథాలన్నింటినీ కూడా ఊరేగింపుగా తీసుకువెళ్ళి స్తూప గర్భంలో నిక్షిప్తం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా ఆనాడు ఆ సందర్భం భక్తులందరికీ కూడా వెసులుబాటుగా ఉండదని ప్రతి సంవత్సరం డిసెంబర్లో వచ్చేటువంటి మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు ఈ రామకోటి గ్రంథ స్తూప నిక్షేపణ కార్యక్రమాన్ని దేవాలయం వారు ఆచరిస్తున్నారు. హనుమద్వ్రత సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా హనుమద్వ్రతం అనగా మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు సాయంత్రం మూడు గంటలకు దేవాలయం నుండి ఊరేగింపుగా రామకోటి గ్రంథాలను తీసుకెళ్లి రామకోటి స్తూప గర్భంలో నిక్షిప్తం చేసే మహోత్సవం వైభవోపేతంగా జరుగుతుందన్నమాట. జై శ్రీరామ్.
చూశారు కదా మన nellore దర్గా మెట్లో వెలిసినటువంటి శబరి శ్రీరామ క్షేత్ర విశేషాలు. తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ మల్లికార్జునతో దినేష్.